ప్రతి బాధ్యతాయుతమైన పౌరుడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఆదాయపు పన్ను రిటర్నుల ఫైలింగ్. ఇది కేవలం పన్ను చెల్లించే వారికే పరిమితం కాదు. నిర్దిష్ట పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన కలిగి ఉండటం అవసరం. మీ ఆర్థిక లావాదేవీలు, ఆదాయం మరియు కొన్ని ప్రత్యేక ఖర్చులు ఆధారంగా మీరు ITR ఫైల్ చేయాల్సి రావచ్చు. దీనివల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ITR ఫైల్ చేయాల్సిన కొన్ని ముఖ్య సందర్భాలండి. మీ వార్షిక స్థూల ఆదాయం 2.5 లక్షలు దాటితే 60 ఏళ్ల లోపు వారికి, సీనియర్ సిటిజన్లకు 60 నుండి 80 ఏళ్ళు ఈ పరిమితి 3 లక్షలు మరియు సూపర్ సీనియర్ సిటిజన్లకు 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షలు. కొత్త పన్ను విధానం అండి. ఎందుకంటే మీ వార్షిక స్థూల ఆదాయం 3 లక్షలు దాటితే వయసుతో సంబంధం లేకుండా రిటర్న్ ఫైల్ చేయాలి. ఒక ఆర్థిక సంవత్సరంలో మీ సేవింగ్స్ బ్యాంక్ ఖాతాల్లో జమ అయిన మొత్తం 50 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే, మీ కరెంట్ బ్యాంక్ ఖాతాల్లో జమ అయిన మొత్తం కోటి లేదా అంతకంటే ఎక్కువ ఉంటే, ఒక ఆర్థిక సంవత్సరంలోనే మీ TDS tax deducted at source లేదా TCS tax collected at source మొత్తం 25,000 దాటితే సీనియర్ సిటిజన్లకు ఈ పరిమితి 50,000. మీరు పన్ను పరిధిలోకి రాకపోయినా ఈ మొత్తం TDS, TCS cut అయ్యి ఉంటే రిఫండ్ క్లెయిమ్ చేసుకోవడానికి కూడా రిటర్న్ ఫైల్ చేయాలండి. అలాగే మీరు సంవత్సరానికి ₹1,00,000కు పైగా విద్యుత్ బిల్లులు చెల్లిస్తుంటే, మీరు లేదా మీ తరపున మరెవరైనా విదేశీ ప్రయాణాల కోసం 2 లక్షలకు పైగా ఖర్చు చేసి ఉంటే, మీకు విదేశాల్లో ఏమైనా ఆస్తులు, బ్యాంకు ఖాతాలు, షేర్లు, ఇల్లు ఉన్నా లేదా విదేశాల నుండి ఏదైనా ఆదాయం వస్తున్నా, డివిడెంట్, వడ్డీ, అద్దె మొదలైనవి తప్పనిసరిగా రిటర్న్ ఫైల్ చేయాలండి. అలాగే మీ వ్యాపార టర్నోవర్ మొత్తం, అమ్మకాలు, వసూళ్లు ఒక ఆర్థిక సంవత్సరంలో 60 లక్షలు దాటినా కూడా చేయాలండి. అలాగే మీరు వృత్తి నైపుణ్యాలైతే doctor, lawyer, charter accountant, architect వంటి వారు మరియు మీ వృత్తి ద్వారా స్థూల రసీదులు ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షలు దాటితే, వీటిలో ఏ ఒక్క నిబంధన మీకు వర్తించినా, మీ వార్షిక ఆదాయం పన్ను పరిధిలోకి రాకపోయినా సరే మీరు ఖచ్చితంగా ఆదాయపు పన్ను రిటర్న్లను ఫైల్ చేయాల్సి ఉంటుందండి. అలాగే ఇక ఆదాయపు పన్ను శాఖ మీ వివరాలను ఎలా సేకరిస్తారంటే, మీ పాన్ కార్డ్ ఆధారం చేసుకొని ఆదాయపు పన్ను శాఖ మీ అన్ని రకాల ఆర్థిక లావాదేవీలను పర్యవేక్షిస్తుంది. మీ ఆదాయాలు, పొదుపులు, TDS వివరాలు, అధిక విలువ గల కొనుగోలు వంటి సమాచారాన్ని సేకరించి AIS మరియు ఫారం 26ASలలో పొందుపరుస్తుంది. అలాగే ఫారం 26AS ఇది మీ వార్షిక పన్ను క్రెడిట్ స్టేట్మెంట్. ఇందులో మీ తరపున జమ అయిన TDS, TCS, advance tax, sales assessment tax వంటి వివరాలు ఉంటాయండి. ఇక AIS అంటే ఇది ఫారం 26AS కంటే విస్తృతమైంది. ఇందులో వడ్డీ ఆదాయం, డివిడెంట్ ఆదాయం, షేర్ల క్రయ విక్రయాలు, మెచ్యూరిటీ ఫండ్ లావాదేవీలు, విదేశీ చెల్లింపులు వంటి అనేక ఇతర ఆర్థిక లావాదేవీల సమాచారం ఉంటుంది. మీరు ITR ఫైల్ చేసే ముందు AIS మరియు ఫారం 26AS లను తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలి. వీటిలో ఉన్న సమాచారానికి మీ వద్ద ఉన్న సమాచారానికి వ్యత్యాసాలు ఉంటే సరిదిద్దుకోవాలి. వీటి ప్రకారం మరియు మీ వద్ద ఉన్న ఇతర ఆదాయాలు తగ్గింపులు చూపుతూ సాధారణంగా ప్రతి సంవత్సరంలో జూలై 31వ తేదీ లోపల మీ IT రిటర్న్లను ఫైల్ చేసుకోవాలండి. అలాగే 3 సంవత్సరాల క్రమం తప్పకుండా IT return file చేస్తే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పొందుటకు అర్హత కలిగి ఉంటారు అనేది నిర్దిష్ట ప్రభుత్వ పథకంపై ఆధారపడి ఉంటుంది. ఇది అందరికీ వర్తించే సాధారణ నియమం కాకపోవచ్చు. అయితే క్రమం తప్పకుండా ITR ఫైల్ చేయడం వల్ల ఆర్థిక క్రమశిక్షణకు నిదర్శనంగా కొన్ని ఆర్థిక ఉత్పత్తులకు అర్హత సులభతరం కావచ్చు. కావున అంతో ఎంతో ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ నిబంధనలు వర్తించినా వర్తించకపోయినా ITR ఫైల్ చేయడం అనేది ఒక మంచి ఆర్థిక అలవాటు మరియు బాధ్యత. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిర్దేశిత గడువులోగా తమ ఆదాయపు పన్ను రిటర్న్లను ఫైల్ చేయడం చాలా మంచిది మరియు అవసరం. అవసరమైతే పన్ను నిపుణుల సలహా తీసుకోండి.